My Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే టారోట్ రీడింగ్ క్లాసెస్ కానీ ఏవైనా సరే కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టారోట్ రీడింగ్ క్లాసెస్, నెక్స్ట్ ఏంటంటే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కూడా చెప్తా. ఇంకేంటంటే నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే సెప్టెంబర్ మంత్లో రాసులు వైజ్గా మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెప్టెంబర్ మంత్లో రాసులు వైజ్గా అంటే అగ్ని రాసులు, ఫైర్ ఫైర్ సైన్స్ ఏంటంటే మేష, సింహ, ధనుష్. నెక్స్ట్ జ భూరాశులు ఏంటి? వృషభ, తర్వాత కన్య, మకరం. ఈ ఆరు రాసుల్లో గురించి ఇప్పుడు చెప్తాను. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్కి రాసులు వైజ్గా ఎలా ఉంటుందో చెప్పండి. సెప్టెంబర్ మంత్లో సెప్టెంబర్ మంత్లో చూసే వ్యూయర్స్కి రాసులు వైజ్గా ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్. Gratitude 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 చూసే వ్యూయర్స్కి మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందో చెప్పండి. చూసే వ్యూయర్స్కి మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది సెప్టెంబర్ మంత్లో? చూసే వ్యూయర్స్కి మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్. మేషరాశి
వాడు టెలిపోర్ట్ చేసాడు డైరెక్ట్ గా. క్రేజీ నిజంగా చెప్పాలంటే. ప్రజెంట్ మనం పైకి వెళ్ళాలి, పైకి పైకి గైస్, పైకి పైకి పైకి. We need to go very fast.
వీళ్ళు ఏంటంటే మీరు మేషరాశి వాళ్ళు చాలా పేషెన్స్గా ఉంటారు, కానీ అనేక రకాలుగా వివిధ రకాల థాట్స్తో ఉంటారు. దేని గురించో మీకు న్యాయం కావాలి అని అయితే కోరుకుంటారు. ఈ న్యాయం కోసం ఏంటంటే మీకు గొడవలు అవుతాయి, చాలా గొడవలు అవుతాయి. దానికోసం మీరు ప్రాధేయపడడం కూడా జరుగుతుంది. న్యాయం కావాలి అనుకొని కోరుకుంటారు. ఇది జరుగుతుందా లేదా, ఎలా ఉంటుంది అనేది కూడా కన్ఫ్యూజన్ స్ట్రైట్లోకి అయితే మీరు వస్తూ మీరు ఉంటారు. కన్ఫ్యూజన్ స్ట్రైట్లో ఉండి జరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతాయి. బ్యాలెన్సింగ్ చెయ్యాలి, నాకు నాకు ఎలాగైనా న్యాయం జరగాలి, నేను అనుకున్నది సాధించాలి అని కూడా మీరు అనుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీరేంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే మీ ఖర్చులు అనేవి ఎలా, మీ ఆదాయం ఎంత ఉంటే మీ ఖర్చు కూడా అలానే ఉంటుంది. ఆదాయం ఎంత ఉంటే ఖర్చు అంతే ఉంటుంది. ఇది మేషరాశి వాళ్ళది.
Universe gratitude gratitude gratitude. September మంత్లో సింహరాశి వాళ్ళ
ఇక్కడ
universe gratitude gratitude September మంత్లో సింహరాశి వాళ్ళది ఎలా ఉంటుందో చెప్పండి. సింహరాశి వాళ్ళది ఎలా ఉంటుందో చెప్పండి. Universe gratitude gratitude gratitude. September మంత్లో సింహరాశి వాళ్ళది ఎలా ఉంటుందో చెప్పండి. వన్.
వాడేడి?
సెప్టెంబర్ మంత్లో అయితే మీకు చాలా ప్లానింగ్ ఉంటుంది. వివిధ రకాలుగా మీరు ఆలోచిస్తారు. ఫ్యామిలీ గురించి కానీ, మెయిన్ ఏంటంటే ఇది వర్క్ విషయంలో, బిజినెస్, వర్క్ ఇలాంటి వాటి విషయంలో మీకేంటంటే ప్లానింగ్ చేస్తారు.
జై శ్రీరామ్.
ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తారు. ఆలోచనల్లోనే ఎక్కువగా ఉంటారు. కానీ ఏం చేస్తారంటే ఆలోచనల్లో ఉండేటప్పటికి కూడా లైఫ్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అని అనుకుంటారు. బ్యాలెన్సింగ్ చేస్తూ మీరు ప్రతీది కూడా ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది అనే ఆలోచనల్లోను కూడా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మదర్ మదర్లీ అంటే మీకు సెప్టెంబర్ మంత్లో పేరు ప్రతిష్టలు మీకు వస్తాయి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీదే పై చేయిగా ఉంటుంది. కానీ అన్నీ కూడా చాలా ఓర్పుగా భరిస్తూ ఓర్పుగా సర్ది చెప్తూ వస్తారు. మీ ఫ్యామిలీలో మీరు ఓర్పుగా సర్ది చెప్తూ వస్తారు.
అమ్మయ్యా, ఇప్పుడు పైకి వెళ్ళాలి. తొందర తొందర తొందరగా.
Universe gratitude gratitude gratitude.
వచ్చాడు
Universe gratitude gratitude gratitude.
వీడు వాడు
ఇప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి సెప్టెంబర్ మంత్లో ఎలా ఉంటుందో చెప్పండి. ధనస్సు రాశి వాళ్ళకి
ప్లాన్ చేసుకుని అటాక్ చేసుకున్నప్పుడు మనం.
మీలో చాలా చేంజెస్ వస్తాయి, చాలా మార్పులు వస్తాయి. కొంతమంది ఏంటంటే గొడవలు కూడా అవుతాయి. కొంతమంది లైఫ్లో అయితే గొడవలు అవుతాయి ధనుస్సు రాశి వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే గొడవలు అయినా లేకపోయినా సరే చేంజెస్ తెచ్చుకొని మీరు కెరియర్ ఫోకస్గా పెడతారు. కెరియర్ ఫోకస్ పెట్టి ఏ విషయంలోనైనా హానెస్ట్గా ఉంటారు. ఈవెన్ కెరియర్ అయినా లేకపోతే మీ పర్సన్ పరంగానైనా, లేదు అంటే అదర్ దేని పరంగానైనా సరే మీరు చాలా హానెస్ట్గా ఉంటారు. హానెస్ట్గా ఉండి ఈగో యాటిట్యూడ్ కూడా సెప్టెంబర్ మంత్లో చూపిస్తారు. నెక్స్ట్ మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్న ఉండేటప్పటికి కూడా మీకు కావాలి అనుకునే దాని గురించే మీరు ఆలోచించి బాధపడతారు. ఆ ఆఫర్ మీ ముందుకు వచ్చినా సరే మీ దగ్గరకే రావాలి అనుకోని అయితే బాధపడతారు. భయం కూడా ఏర్పడుతుంది. కొన్ని సిచ్యువేషన్స్లో మీకు భయం కూడా ఏర్పడుతుంది. కానీ ఈ ఆప్షన్స్ చూసుకొని జస్ట్ అక్కడ నిల్చుంటారే కానీ మీరు దీనికి దగ్గరగా చేరరు. మీకు కావాలి అనుకునే ఆప్షన్కి మాత్రమే ద దగ్గరికి చేరుతారు. మీరు దాని గురించే వె వెతుక్కుంటున్నారు అని చెప్తున్నారు యూనివర్స్. వృషభ రాశి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి యూనివర్స్. వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. వృషభ రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
I mean live ఓకేనా? అందరు గుర్తుపెట్టుకొని లైవ్లో ఉన్నా తిరుపతి పెట్టుకోండి.
మీరు ఇమ్మెచ్యూర్ బిహేవియర్ చేస్తారు. మీకు కావాలి అనుకునేది దక్కించుకున్నంత వరకు ఊరుకోరు. కోపమైన శా కోపమైన ప్రేమైన ఇమీడియట్గా వచ్చి ఇమీడియట్గా తగ్గిపోతుంది మీ విషయంలో. సెప్టెంబర్ మంత్లో మీరు అంటే మీ మీ ఓల్డ్ ఫ్రెండ్స్ని కలవడం కానీ, లేదు అంటే మీ ఓల్డ్ పార్ట్నర్ని కలవడం కానీ, వాళ్ళతో న్యూ బిగినింగ్ చేయడం, రీయూనియన్ చేయడం, మీ పాత వ్యక్తులతోనే మీరు ఎక్కువగా ఉండడానికి ఇష్టపెట్టుకుంటారు. వాళ్ళని చాలా జెన్యూన్గా, సిన్సియర్గా ఇష్టపడతారు. మీరు ఓల్డ్ జాబ్ ఎక్కడైతే చేశారో అక్కడికి రిటర్న్ బ్యాక్ వస్తారు, అక్కడే ఉంటారు, అక్కడే ఇష్ట నో. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీ మీ మీరు స్ట్రాంగ్గా తయారవుతారు. ఏ విషయంలోనైనా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీ బలము బలహీనతల్ని ఓపెన్ అప్ చేయరు, కానీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉండి ఎదుర్కొంటారు. ఎటువంటి సిచ్యువేషన్స్నైనా సరే మీరు ఎదుర్కొంటారు కష్టం. కానీ మొత్తానికి మీకైతే సెప్టెంబర్ మంత్లో అంతా పాజిటివ్గానే ఉంటుంది. వృషభ రాశి అయ్యింది. ఇప్పుడు కన్యా రాశి. కన్యా రాశి ఎలా ఉంది చెప్పండి యూనివర్స్. కన్యా రాశి, కన్యా రాశి యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. కన్యా రాశి, కన్యా రాశి ఎలా ఉంది? మీరు చాలా హానెస్ట్గా ఉంటారు. ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు. మీకు కొంచెం గర్వంగా అనిపిస్తుంది. మీరు చాలా హై పొజిషన్లో ఉంటారు. మీకు నెక్స్ట్ మంత్ ఏంటంటే మీకు ఏంటి మీకు పవర్ అనేది పెరుగుతుంది. అంటే మీ హోదా అనేది మీకు నేమ్ అండ్ ఫేమ్ అనేది ఏర్పడుతుంది. నేము ఫేము ఏర్పడుతుంది. చాలా లవ్వబుల్గా మీరు ఎవరికో ఎవరితోనైనా సరే మాట్లాడతారు. మాట్లాడి ఏంటంటే వాళ్ళకి ఒక సలహా ఇచ్చే స్థాయిలో మీరైతే ఉంటారు. కానీ వీటి వలన ఏంటంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. హార్ట్ అనేది పెయిన్గా ఏర్పడుతుంది. చాలా పెయిన్ అనుభవిస్తారు మీరు. సెప్టెంబర్ month మాత్రం చాలా పెయిన్ అనుభవిస్తారు. నెక్స్ట్ ఏంటి, ఫిఫ్టీ ఇయర్స్ అబవ్ వాళ్ళకైతే మాత్రం హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ఇవి కూడా ఉన్నాయి, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్స్తో బిహేవియర్ చేస్తారు. ఈరోజు ఒకలా, ఈరోజు ఎమోషనల్గా ఉంటే రేపు ప్రాక్టికల్గా ఉంటారు. మీకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళకి మీరు వ్యతిరేకంగా ఉంటారు. వాళ్ళు ఒక మాట అంటే మీరు ఇంకొక మాట అంటారు. మీకు నచ్చినట్లుగా న్యాయంగా అంటే బ్యాలెన్సింగ్ కూడా చేస్తారు. కొంతమంది అయితే బ్యాలెన్సింగ్ చేస్తారు, అటు ఇటు బ్యాలెన్సింగ్ చేస్తారు. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఏదైనా విషయాన్ని అనుకుంటే మొత్తం విని రెండు వైపులా వా వాదన విని వాటికి ఒక న్యాయం చెయ్యాలి అనుకొని మీరు అనుకుంటారు. ఇది కన్యారాశి అయింది. మకర రాశి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. మకర రాశి వాళ్ళ ఎనర్జీస్, మకర రాశి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండే పరిస్థితుల నుంచి బయటకు వచ్చేయాలి. అక్కడ మీకు మోసం జరుగుతుంది అని చెప్పి బయటికి రావాలి అనుకుంటారు. ఆ మోసాలను తట్టుకోలేక మీరైతే చాలా బాధపడతారు, చాలా కర్మని అనుభవిస్తారు, చాలా పెయిన్ అనుభవిస్తారు, నిద్రలేని రాత్రులను కూడా గడుపుతారు, చెప్పలేనే పెయిన్ అనుభవిస్తారు. ఈ నిద్రలేని రాత్రులను గడపడం, అక్కడి నుంచి బయటికి రావడం, మీకు నచ్చిన దగ్గర ఎక్కడైతే మీకు బాగా ఇష్టమవుతుందో వాళ్ళతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనుకుంటారు. మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా. ఈ సిచ్యువేషన్ అనేది పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏర్పడినప్పటికీ మీ ఫ్యామిలీతో అయితే చాలా చాలా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు.